Hi friends, welcome to Aaron చేతి వంట. మన నోటికి కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా కాకరకాయ కారం చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. నేనైతే కాకరకాయలని లేతకాయలు తీసుకున్నానండి. అవి శుభ్రంగా చెక్కు తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా నేనైతే చెక్కు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట పాటు నేను ఆరబెట్టానండి, నీళ్ళు అనేది లేకుండా. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఉన్నాయండి ముక్కలు చూడండి. అవి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఇవి అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే కాకరకాయ అనేది చేదు అస్సలు ఉండదండి. నేనైతే చేదుగా ఉండకుండా కాకరకాయని కొద్దిగా పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకొని కడుక్కున్నానండి. అందుకే చేదు అనేది అసలు ఉండదు. ఈ వీడియో చూసే ముందైతే చిన్న లైక్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం అయితేనే మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనం కారం రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో ముందు నేనైతే కొద్ది కొబ్బరి వేస్తున్నానండి, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పాయ వెల్లుల్లి అండి. ఇవి వేసుకొని ముందు మిక్సీ పట్టుకోండి. మనం కారం సాల్ట్ ఇవన్నీ ఒకేసారి వేసి మిక్సీ పట్టామంటే సరిగ్గా మెదగదు. అందుకని ముందు ఇవి మిక్సీ పట్టుకొని చూడండి, అలా కొంచెం బరక బరక పట్టుకోండి. అలా పట్టుకున్న తర్వాత కారం వేసుకోవాలండి. మీరు కారం ప్లేస్లో ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని, మీకు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు అండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం వేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మా నాయనమ్మ ఒకసారి బెల్లం వేసి చేసిందండి, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే వేయట్లేదు, మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకొని చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, అది అలాగా కొంచెం బరకగానే పెట్టుకోండి కారం అనేది. అలా పట్టుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కనుక ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి. వీడియో మట్టుకి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొంతమంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి అండి, కారం ప్రిపేర్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి ఇంకా ఫ్రై అవ్వలేదు, లైట్గా ఫ్రై అయినవి చూడండి. అలాగా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం కనుక సరిగా ఫ్రై చేసుకోలేదంటే ముక్క అనేది మెత్తగా ఉంటుందండి, కరకరలాడకుండా. కొంచెం చూసుకోండి.
నేనైతే లేతకాయలు తీసుకున్నానండి, అందుకంత త్వరగా ఫ్రై అయినవి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కారము, ఆ కారం అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ ముక్కలకు పట్టాలి కదా, మనం పచ్చికారం వేస్తున్నాం కాబట్టి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచండి, సరిపోతుంది. కారం అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుండిద్దండి. మేము చెప్పడం కాదులే కానీ ఒకసారి మీరు ట్రై చేసి తిని ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వాలండి. కాకరకాయతో మట్టికి కర్రీ కన్నా ఇలా కారం చేసుకున్నారంటే చాలా బాగుండిద్దండి. అలాగే మన అన్నంలో కానీ, దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, టిఫిన్లోకి దేంట్లోకైనా చాలా బాగుండిద్దండి. ఇలా చేసుకున్నారంటే మనం కనీసం 2 వీక్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చండి. మనం పనికి వెళ్ళినప్పుడు కానీ, త్వర త్వరగా వచ్చి వంట చేసుకోలేనప్పుడు ఇలా వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాకైతే అలా ఉందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు అస్సలు మర్చిపోవద్దండి. Thank you.